వేసవిలో విద్యార్థులకు వివిధ క్రీడలకు సంబంధించి ప్రారంభమైన శిక్షణ కేంద్రాలకు మంచి స్పందన వస్తోంది. నిన్న మొన్నటి వరకు పుస్తకాలతో కుస్తీ పట్టిన చిన్నారులు మైదానాల్లో తమకు ఇష్టమైన క్రీడల్లో సందడి చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో ఔత్సాహికులు క్రీడా నైపుణ్యాలని మెరుగుపరుచుకుంటున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఔత్సాహికులు తమ క్రీడా నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి, సాధన చేయడానికి వివిధ క్రీడా ప్రాంగణాలు వేసవి శిక్షణా శిబిరాలకు వేదికయ్యాయి. Cricket, volleyball, handball, shuttle, badminton, gymnastics, hockey, yoga, karate, kabaddi, ఖోఖోలో శిక్షణ ఇస్తున్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా 14 చోట్ల ఈ క్రీడా శిబిరాలు ఏర్పాటు చేశారు. సూర్యాపేట జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో 10, పట్టణ ప్రాంతంలో 2 శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో 10, అర్బన్ ఏరియాల్లో 6 కేంద్రాలు ఉన్నాయి. మే 1 నుంచి జూన్ 6 వరకు వేసవి క్రీడా శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. విద్యార్థులు మానసికంగా ఆనందంగా ఉండేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని యువజన క్రీడల శాఖ అధికారి నర్సిరెడ్డి పేర్కొన్నారు. క్రీడాకారులను వెలుగులోకి తీసి వారిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడమే లక్ష్యమని కోచ్లు వెల్లడించారు. వేసవి శిక్షణా శిబిరాలను క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
ఈ యాన్యువల్ సమ్మర్ కోచింగ్ సంబంధించి స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మన జిల్లాలో మొత్తం 10 రూరల్ క్యాంప్స్, 4 అర్బన్ క్యాంప్స్ నిర్వహిస్తున్నాము. దీంట్లో 2 కబడ్డీ, 2 హ్యాండ్బాలు, 2 volleyball, judo, kho kho, badminton, hockey, ఇవి రూరల్ క్యాంప్స్. అలాగే అర్బన్ క్యాంప్స్ సంబంధించి నల్గొండలో ఒకటి ఫుట్బాల్, ఒకటి బ్యాడ్మింటన్ ఒకటి. అలాగే ఇంకా రెండు క్యాంప్స్ మిర్యాలగూడలో బ్యాడ్మింటన్, బాక్సింగ్, ఈ 2 క్యాంపులు. అంటే టోటల్గా అర్బన్ సంబంధించి 4 క్యాంపులు, రూరల్ సంబంధించి 14, మొత్తం 10 క్యాంపులు, మొత్తం 14 క్యాంపులు స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం అనమాట. అంటే మే 1 నుంచి జూన్ 6 వరకు ఈ క్యాంప్స్ నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపులో పాల్గొన్న క్రీడాకారులకు అందరూ కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున సర్టిఫికేట్స్ కూడా బాగా ఇస్తున్నాం అన్నమాట.
ఇక్కడికి రోజు పిల్లలు దాదాపు ఒక 50 మంది పిల్లలు మార్నింగ్ 6 to 8:30 వరకు ఇక్కడ ఉండి పిల్లలు నేర్చుకొని పోతారు. గేమ్ వల్ల వాళ్ళకు పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. పేరెంట్స్ కూడా మార్నింగ్ 6:30కి వెళ్ళి 8:30 వరకు కంటిన్యూగా ఇక్కడ పిల్లలు రాగానే ఎక్సర్సైజ్ వార్మ్ చేయించి గేమ్ స్టార్ట్ చేసి పిల్లలకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున బ్యాడ్మింటన్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, టెన్నికైట్ కానీ, నాన్ టెన్నిస్ కానీ ఆయా క్రీడలలో మేము ప్రతి సంవత్సరము సమ్మర్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్రీడాకారుడు ఫిజికల్గా, మెంటల్గా డెవలప్ చేయడానికి ముందుగా తల్లిదండ్రులే సహకరించాలని కోరుకుంటున్నాను. ఇటువంటి రెగ్యులర్ కోచింగ్ క్యాంపులను నిర్వహించి నల్గొండ జిల్లాని ఆ ప్రథమ స్థానంలో నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
క్రీడల్లో రాణించి మంచి ఉద్యోగాలు సాధించడమే తమ లక్ష్యమని శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు చెబుతున్నారు. సహచర విద్యార్థులతో కలిసి కొత్త అంశాలను నేర్చుకోవడం ఉల్లాసంగా, ఉత్సాహంగా సమయం తెలియకుండా గడిచిపోతుందని విద్యార్థులు చెబుతున్నారు.
నేను గత 3 ఏళ్ల నుంచి హాకీ క్రీడ ఆడుతున్నాను. మొదటిగా నాకు చాలా భయం వేసింది, కానీ వస్తుండగా నాకు అలవాటైపోయింది. ఫ్రెండ్స్ మంచిగా బాండ్ రావడం, దీనివల్ల నాకు మంచి స్నేహం ఏర్పడింది, స్పోర్ట్స్ స్పిరిట్ వచ్చింది ఇక్కడికి రావడం వల్ల.
అండర్ 14, అండర్ 17, అండర్ 19 ఆడాను. నేను ఇంకా స్టేట్ లెవెల్కి వెళ్ళాను. నా కోరిక నేషనల్ లెవెల్లో ఆడాలి, నేను మంచిగా ఉండాలని నా కోరిక.
నేను అండర్ 14, అండర్ 17 ఆడాను. అండర్ 14 ఏమో కామారెడ్డికి వెళ్ళాను. అండర్ 17 నిజామాబాద్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. నా కోరిక ఏంటంటే నేను ఇండియా జెర్సీ వేసుకొని ఇండియా తరపున ఆడాలని ఉంది నాకు.
నా గోల్ ఐపీఎస్. నేను ఇలా చదువుకుంటూనే నేను గేమ్స్ ఆడుతుంటే నాకు ఎన్నో ఆపర్చునిటీస్ రావాలనుకుంటున్నాను. గేమ్స్ వల్ల చాలా ఏకాగ్రతను పొందాను. దేని మీదైనా కానీ మంచిగా ఫోకస్ పెడుతున్నాను, మంచిగా చదువుతున్నాను.
గేమ్స్ వల్ల మెంటల్లీ ఇంకా ఫిజికల్లీ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఇంకా నా గోల్ వచ్చేసి ఐఏఎస్. నా గోల్ వచ్చేంత వరకు నేను గేమ్స్ ఆడుతుంటా, ఇంకా సర్టిఫికేట్ చాలా పొందుతుంటా. ఆ సర్టిఫికేట్స్ వల్ల నాకు జాబ్ వస్తుందని ఒక చిన్న కోరిక ఉంది.
నాకు బ్యాడ్మింటన్ అంటే చాలా ఇష్టం. స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ పోవడం నా కల. ఇక్కడ జాబ్స్, స్పోర్ట్స్ కోటాలో కూడా జాబ్స్ కొట్టవచ్చు. దానివల్ల మన స్టడీస్, స్పోర్ట్స్ ఈజీ ఇంప్రూవ్ అయితే. Thank you.
Summer హాలిడేస్లో ఊరికనే ఇంట్లో కూర్చోకుండా ఇక్కడ నేర్చుకోనికి వస్తున్నాను. మా సీనియర్స్ నుంచి చూసి మొత్తం అన్నీ నేర్చుకుంటున్నాను. నా ఎయిమ్ వచ్చేసి ఐఏఎస్, బట్ నాకు నా గోల్ రీచ్ అయ్యి అండ్ ప్లేయర్గా కూడా ఆడాలని ఉంది.
చిన్నారులు క్రీడల్లో రాణించి భవిష్యత్తులో మరింత రాణించాలని తల్లిదండ్రులు ఆకాంక్షిస్తున్నారు.
ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్లు చూడడం, టీవీ చూడడం, మీరు కోచింగ్ పంపిస్తే ఈ విధంగానైనా సరే వాళ్ళు కోచింగ్ తీసుకొని కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ అనేది బాగా తయారవుతారని చెప్పేసి మేము కోచింగ్ పంపించడం జరుగుతుంది సార్.
నా చిన్నతనంలో కూడా మేము చాలా ఆటలాడేది. ఇప్పుడు ఏమిటంటే చదువు మీద ధ్యాస ఎక్కువ చదివించడం, పిల్లల్ని క్రీడల వైపు మళ్లించకుండా ఎప్పుడు చదువుకోవాలి చదువుకోవాలనే వాళ్ళ మీద ప్రెషర్ చేయడం, వాళ్ళ మీద మైండ్ బాగా వాళ్ళకు ప్రెషర్ పెట్టడం వల్ల వాళ్ళకి ఈ క్రీడలు అంటే ఏందో ఉల్లాసంగా గడపలేకపోతున్నారు. కావున ఈ సెలవుల్ని వాళ్ళు ఖచ్చితంగా క్రీడల్ని ఉపయోగించుకుంటే రేపు భవిష్యత్తులో వాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా కానీ, ఉల్లాసంగా కానీ, ఆరోగ్యవంతంగా కానీ ఉంటారని మేము కోరుకుంటున్నాం. దాని కొరకు.
ఇప్పుడు ఈ శిక్షణ వల్ల, హాకీ శిక్షణ వల్ల ఈ గేమ్స్ ఎట్లా ఆడుకోవాలనేది కూడా మా పిల్లలు కూడా అర్థమైంది.
ఆటల వలన వాళ్ళ యొక్క మెచ్యూరిటీ పవర్ పెరిగి ఏకాగ్రత శక్తి పెరగడం వల్ల ఈ ఆహార కార్యక్రమాలు కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. చిల్లర మల్లర ఎండలకు తిరిగి అలసిపోయి ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకున్న కంటే ఉదయాన్నే ఈ యొక్క ఉచిత హాకీ శిబిరాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.